ఆ మటన్ ఈ రోజున మటన్ నేను మామిడికాయ వేసి వండాను, మటన్ ములక్కాయ వండాను, అన్నీ వండాను. కానీ ఈరోజు ఇంకో వెరైటీగా ఏం వేసి వండుతానో చూపిస్తాను రండి. ఇదిగో అమ్మ చూడండి, అది మటన్ వేసేసా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు వేయలేదమ్మా, తర్వాత చక్కగా ఉడికేటప్పుడు వేస్తా. ఇప్పుడు చూడండి అమ్మా, ఈ టమాటాలు వేసేస్తున్నా, లావుగా కోసాను చూడండి. ఫస్ట్ అన్నాం కదా, చిన్నపిల్ల తిన్నానా?
చిన్నపిల్ల.
నిమ్మకాయ కూడా ఇమ్మంటావా నాన్న? ఇస్తా.
అదిరింది.
సరే ఇంకొంచెం అన్నం పెడతా.
ఓకే అండి, భోజనానికి వచ్చాం అమ్మ దగ్గరికి. భోజనం అయిపోయింది. ఇక నాకు ఒక సపరేట్ కూర, చేపలు, మరి బొంబడాయిలును దోసకాయ ఇగురు పెట్టారు.
హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, మొన్న వచ్చిన కూరలు ఏవో చూశారు ఒక ఆవిడ, ఎవరంటే ఫోర్ అవర్స్ ఏవో చూశారు. A R minus E G four E P ఇలా ఉందమ్మా, నెంబర్ లేదు, పేర్లు లేవు, ఇలా ఉంది. Hi aunty, this is Anu. I am sending this message from U S. Your videos are awesome, especially some of your wish words, and I recently started watching your videos. Thank you. After watching your flour mill and oil machine videos, we both similar ones in U S. We appreciate you and thank you so much. God bless you and take care. చాలా పెద్ద పేర ఇంగ్లీషు, ఎలాగోలా కష్టపడి చదివాను, కొంచెం నీకు అర్థమయ్యే ఉంటుంది అమ్మా. యుఎస్ నుంచి చేసావు, ఈ మధ్య రీసెంట్గా చూస్తున్నాను వీడియోస్ అని చెప్పావు, ఆ మిషన్ గురించి కూడా చెప్పావు. ఇప్పుడు చేయట్లేదు రెండు నెలల నుంచి, కొంచెం స్టాక్ లేదని. అవి కూడా మంచియేనమ్మా, మీకు అక్కడ దొరికినా కూడా మీకు తెలుసు అన్నట్టున్నావు కదా. చాలా హ్యాపీగా ఉందమ్మా అక్కడ చూసి, ఇక నుంచి వాచ్ చేస్తానని చెప్పావు.
చాలా thanks. చూడండి అమ్మా, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. కొన్ని మంచి విషయాలే ఉంటాయి, ఈజీ వంటలు ఉంటాయి, అంతే, ఏమీ లేదు. మంచి విషయాలంటే మీకు తెలియని కాదని తెలియని కొన్ని ఉంటాయి. పెద్దదాని కదా నేను, నాకు చాలా అనుభవం ఉండి చెప్తాను కదా కొన్ని విషయాలు, అందుకోసం. ఓకేనమ్మా. యూఎస్ నుంచి కూడా ఒక ఒకరిద్దరు ఫోన్ చేసి కూడా మా పిల్లలు మేము చెప్పిన దానికంటే కూడా మీ మాటలు ఫాలో అవుతున్నారండి, మీ నీట్నెస్ని ఫాలో అవుతున్నారని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు సొంత వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినా కూడా పెద్దగా పట్టించుకోరు. ఇలా బయట ఒక మంచి విషయం తెలిసిందే అంటే ఇక వదిలిపెట్టరు, విందామనుకుంటారు. ఓకేనమ్మా, చాలా thanks అమ్మా. అను చాలా thanks. Gautami Naga Kalyani Garikipati అమ్మ, చాలా పెద్ద పేరు ఉన్న చక్క నీకు పెట్టిన పేరంతా రాసేసావు క్లియర్గా, చాలా సంతోషం. హాయ్ అమ్మ, మాది విజయవాడ, మా అమ్మమ్మ గారిది మోటూరు, మామయ్య గారి ఇంటి పేరు వెన్న పాండురంగారావు. చాలా బాగుంటాయి మీ వీడియోస్, డైలీ చూస్తామమ్మా, చాలా బాగుంటాయి. ఓకే అమ్మా, మామయ్య వాళ్ళది కూడా మోటూరేనా? మామయ్య గారి ఇంటి పేరు వెన్న పాండురంగారావు గారు అన్న వాళ్ళు తెలుసు తెలుసు. అక్కడ మీరు వెన్న చెప్తారు, ఎన్న వాళ్ళు ఎన్న వాళ్ళు అనేవాళ్ళం కదా, అలా ఓకే ఇప్పుడు గుర్తొచ్చింది, వెన్న వాళ్ళు ఉన్నారు అక్కడ, పాండురంగారావు గారి పేరు. ఓకే అమ్మ, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే సంధ్య వెంకటేశ్వరరావు గారి చెల్లెలు కనకంటే కూడా తెలిసిపోద్ది వాళ్ళకి, Vijaya Durga కంటే కూడా పాతాళ్ళు ఎవరు ఉంటే కనకంటే క్లియర్గా తెలుస్తుంది. ఓకేనమ్మా, అలా చెప్పు, తప్పకుండా వీడియోలు చూడమ్మా. చేసావు కదా మెసేజ్, అందుకని చదువుతున్నా. ఓకే అమ్మా, thank you. Suji భజన్కి అమ్మా, మీరు తింటుంటే నా నోట్లో నీళ్లు వస్తున్నాయమ్మా, శుభ్రంగా నీట్గా తింటున్నారు. ఇప్పుడే చూడరాదు, నా ఛార్జ్ అయిపోయింది ఫోన్లో. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much. ఈరోజు అమ్మా ఇక చికెన్లో అవన్నీ ఏం చేయకూడదు అనేసి వచ్చేసింది కదా, పిల్లలు వస్తున్నారు ఇవాళ సండే, పిల్లలు వస్తున్నారు, ఎగ్జామ్స్ అయ్యి జరుగుతున్నాయి వాళ్ళకి, వస్తున్నారని చెప్పి మటన్ తెప్పించా. కూకట్పల్లిలో మా చెల్లెలు గారు అల్లుడు కూతురాళ్ళు ఉన్నారు, మీకు తెలుసు, చాలా వంట కూడా చేసి అక్కడ ఆ అబ్బాయి పంపించాడు అక్కడి నుంచి. ఆ మటన్ ఈ రోజున మటన్ నేను మామిడికాయ వేసి వండాను, మటన్ ములక్కాయ వండాను, అన్నీ వండాను. కానీ ఈరోజు ఇంకో వెరైటీగా ఏం వేసి వండుతానో చూపిస్తాను రండి. ఇదిగో చూసారమ్మా, ఇదిగో మటన్ తెప్పించాను కదా కూకట్పల్లి నుంచి, చూడండి శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టా. ఓకేనా. ఇదిగో ఇది యథా మామూలే, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇగో నేను వేసి వండేది ఇవాళ టమాటా. మీకు ముందు మటను గోంగూర వండాను, మటను ములక్కాయ వండాను, మటన్ మామిడికాయ వండాను. ఈరోజు టమాటాలు వేస్తున్నా, బాగుంటుంది కూర. ఓకేనమ్మా, ఈరోజు ఈ పని చేసుకుందాం. ఒక ఉల్లిపాయ అయినమ్మా చాలు, అదైనా కూడా కూర ఉల్లిపాయ ఒకటి చాలు. నాలుగు టమాటాలు వేస్తున్నాను కదా, సరిపోతుంది. ఒక ఐదు పచ్చిమిరపకాయలు కోసానమ్మా, అంతే. ఇంకొకటి కూడా అట్టి పెట్టేసా చాలులే అని.
ఇది అంత సన్నగా కొయ్యక్కర్లేదమ్మా, మటన్లో వేస్తున్నాం కదా అందుకని కొంచెం పెద్దగా ఉండొచ్చు, మరీ సన్నగా కొయ్యక్కర్లా. కాయగూరల వాటిలో కోస్తానే అంత సన్నగా కొయ్యక్కర్లా. మటన్లో అది కనిపిస్తేనే బాగుంటుంది టమాటా, అందుకని అట్ట కోస్తున్నా. అయ్యి అటు పక్కన పెట్టా కదా, ఇగో చూసారా, ఈ కొంచెం లావుగానే కోసా, ఎందుకంటే మటన్లో టమాటా కనిపించాలి, కనపడకుండా కరిగిపోతే బాగోదు మళ్ళీ. ఇది ఇంకో దాంట్లో వేస్తాను, తీసేస్తున్నా. రండి ఆ పని చేసుకుందాం. ఇదిగో మంచినీళ్ళతో కడుగుతున్నానమ్మా, రెండు సార్లు కడిగి ఇదిగో చూసారా ఎట్లా వచ్చిందో, సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇక ఇది నూనె పోసుకొని కూరకు రెడీ చేస్తా. ఇదిగో అమ్మ బియ్యం కూడా కడిగి పెట్టేశాను, దీన్ని కూడా వెలిగించానమ్మా, దీ స్టవ్ కూడా వెలిగించా, ఇది అయిపోయింది. ఇదిగో మెంతి పొడి చూడండి, అది పసుపు చిన్న స్పూనే అందుకని ఎక్కువగా వేస్తున్నా, అంతే ఏమీ లేదు. ఇదిగో అమ్మ చూడండి, అది మటన్ వేసేసా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు వేయలేదమ్మా, తర్వాత చక్క ఉడికేటప్పుడు వేస్తా. అదిగో ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలా పెడుతున్నా, అది పాటికి మగ్గుద్ది. ఇది సౌండ్ వస్తే ఇది కూడా పెట్టేస్తా. ఇదిగో అమ్మ చూసారా, అది చక్కగా ఉంది. ఇప్పుడు ఇదిగో చూడండి అమ్మా, అల్లం ఫ్రెష్గా చక్కగా నూరి పెట్టా ఇప్పుడే. అదిగో అది చాలు, టమాటా వేస్తున్నాం కదా చాలు, ఆ అల్లం చాలు. నూనెలో వేయకుండా కొన్ని కొన్ని నూనెలోనే వేసేస్తా కదా, ఇందులో నూనె వేయకుండా ఇట్ట ఉడికేటప్పుడు వేసా. ఓయ్ ఈ పచ్చిమిరపకాయ ఇప్పుడు పడింది, సరే మళ్ళా కాసేపు పెట్టేస్తున్నా. అది ఇదిగో ఇది కాస్త సౌండ్ వస్తుంది. ఇదిగో అమ్మ వెయిట్ కూడా పెట్టేసా. ఓకే ఇదిగో అమ్మ అది అది సూపర్గా ఇలా అల్లం వెల్లిపాయ వేసినాక చేశాను కదా. ఇప్పుడు ఇదిగో అమ్మ కల్లుప్పు వేస్తున్నా, అది సరిపోద్ది. కూర ఉడికేదిగా అందుకని కల్లుప్పేసా, సాల్ట్ వేయకుండా. ఇదిగో కారం కూడానమ్మా, మా రవళి ఫ్రెండ్ నీలిమ అని ఆవిడ పంపించింది వరంగల్ నుంచి, మంచి కారం. అందుకని ఈ కూర కదా మన కారం ఎందుకులే, వెజ్లో వేసుకోవచ్చు ఇందులో ఇది వేస్తున్నా. ఇది పచ్చి కారం అమ్మ. అదిగో చాలు, పచ్చికారం కదా, ఇందులో మనం అన్నీ వేయాలి. ఇదిగో అమ్మా జీలకర్ర పొడి, ఇందులో ఏం వేయలేదమ్మా, జీలకర్ర పొడి వేసేసాను. ఆ కారానికి అంత జీలకర్ర పొడి పడుతుంది అనమాట. ఇదిగో ధనియాల పొడి, అంతే. కారంలో ఏమీ లేదమ్మా. ఇవాళ ఇవన్నీ వేస్తున్నానంటే కారంలో ఏమి వేయలేదు, పచ్చి కారమే, అందుకోసం ఇది వేసా. ఇక వెల్లుల్లిపాయలు వేస్తాం. వెల్లుల్లిపాయలకి వెల్లుల్లిపాయలను అల్లం నూరేసేసాక ఇక చాలు. ఇదిగో చూడండి ఎట్టా వచ్చిందో, కలర్ కూడా సూపర్గా ఉంది. కాసేపు పెట్టిన తర్వాత అప్పుడు వేస్తా టమాటాలు. అదిగో చూసుకోండి, పచ్చికారం పచ్చికారమే కలర్కి, చూసారా? ఇదిగో ఇప్పుడు చూడండి అమ్మా, ఈ టమాటాలు వేసేస్తున్నా. లావుగా కోసాను చూడండి. మటన్ ఉడికేదాకా ఉడికినా కూడా ఏమీ నష్టం లేదు, అంత తేవుడుగా ఏమి అయిపోవు. అది కాసేపు సిమ్లో పెడతానమ్మా. మళ్ళీ గట్టిగా మూత పెట్టేసి ఇది ఇటు లాక్కుండా ఉంటే కూడా పేలిపోద్ది, అందుకని ఓపెన్ చేసి పెట్టా. ఓకేనా? ఇవన్నీ భయపడిపోయి ఉన్నా చాలాసార్లు, అందుకు ఎన్నిసార్లు చెప్తున్నా మీకు. చూసారమ్మా మగ్గింది. ఇప్పుడు ఇక నీళ్లు పోస్తున్నా ఇందులో. నీరు ఊరుతుందంటే అయిపోయింది ఇప్పుడు. అది చూసుకోండి, ఇంతే. అందులో ఉప్పు కారాలు అల్లం వెల్లిపాయ పేస్టులు అన్నీ వేసేసా. లాస్ట్లో వేస్తా మసాలా, కొంచెం పొడి మసాలా వేస్తా, కానీ లాస్ట్లో వేస్తా. ఇదిగో అమ్మ పొగ వచ్చేసింది చూడండి, అప్పుడు పెట్టేసా అంతే. ఇది వస్తుంది సౌండ్లు. ఓకే, ఇది ఒక నాలుగు సౌండ్లు, ఇది రెండు సౌండ్లు రాగానే సిమ్లో పెట్టేస్తాను. ఇది ఒక నాలుగు లేకపోతే ఐదు సౌండ్లు కూడా రావచ్చు. చాలాసేపు మగ్గింది, అయినా ఐదు సౌండ్లు రావాలి. ఓకేనమ్మా, చాలు. ఈ రెండు ఆరు వచ్చేసింది చాలు. క్లియర్గా ఉడికిపోద్ది మటన్ కదా, క్లియర్గా ఉడికిపోద్ది అంతే. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత తీస్తాం మూత. ఓకేనమ్మా. చూడండమ్మా, ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఇంకో రెండు వంటలు చేస్తున్నాను. ఎందుకంటే విజయ్కి ఒంట్లో బాగాల, మటన్ అయితే తినకూడదన్న డాక్టర్, అందుకని తనకు చిన్న చేపలు ఒకటి తెప్పించా. అవి కూడా స్ట్రైట్గా అల్లాలు మసాలాలు వేసి వండకూడదు, ఒక దోసకాయ కలిపేసి వండుతున్నా. పిల్ల కూడా మటన్ తినకూడదంట, అందుకని తనకి మష్రూమ్ ఫ్రై చేస్తున్నా. ఈ రెండు మష్రూమ్ అన్ని చూపించేశాను మీకు. ఈ బొమ్మడాయిలు దోసకాయ కూర ఇంకో రోజు మీకోసం ప్రత్యేకించి వండి చూపిస్తా. ఈ గ్యాప్లో వాళ్ళకి ఈ కూరలు వండేస్తా. ఓకేనమ్మా. పెట్టి వడ్డించినప్పుడు ఎలాగో మీరు చూస్తారు కదా, పిల్లలందరూ తింటారు కదా, అందుకే మీకు చెప్తున్న విషయం. ఓకేనా. మళ్ళీ మీకు బొమ్మడాయిలు అవి మీకు ఎలా చేయాలో క్లియర్గా చేసి చూపిస్తా తర్వాత. పది నిమిషాలు అయింది, ఇప్పుడు తీస్తున్నాను చూడండి.
చూడండి అమ్మా, చక్కగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంటిస్తా. చక్కగా ఉడికిపోయిందమ్మా మటను. కొంచెంసేపు ఇప్పుడు కొత్తిమీర వేసా కదా, ఇదిగో చూసారా టమాటా ముక్కలు ఎలా కనిపిస్తున్నాయో. అది ఓ పేస్ట్ ఏం అయిపోదు, చక్కగా ఉడుకుద్ది, పులిపెక్కి అందులోకి క్లీన్గా ఉంటుంది. ఇదిగో అమ్మ, ఇందాక పొడి మసాలా వేయలే నేను, ఇదిగో చూడండి ఇప్పుడు వేస్తున్నా. చక్కగా విలేజ్లో కూర వండుకున్నప్పుడు లాస్ట్లో వేస్తాం పొడి మసాలా. కూర అంతా ఉడికిపోయిన తర్వాత ఇట్ట పొడి మసాలా జల్లుతాం, అప్పటికప్పుడు నూరిచ్చి అప్పుడు జల్లిపిస్తారు. అలా ఇవాళ నేను లాస్ట్లో వేసా. ఓకేనా? అది ఇదిగో అమ్మా, ఇక ఆపేస్తున్నా. ఆ మాత్రం పులుసు ఉంచేస్తా, ఆపేసా. ఇదిగో అంతే. ఓకే అమ్మా, వంట అయిపోయింది. వాళ్ళకు కూడా వెరైటీగా రెండు కూరలు ఉండే కదా, వాళ్ళ నాన్నకి కూతురికి. ఇదిగో ఇప్పుడంతా ఇదంతా క్లీన్ చేసేసుకుని, హడావిడిగా ఉందిగా అయినా కూడా అయినా కూడా ఇదంతా క్లీన్ చేసేస్తున్నా. చేసేసి అన్నీ అక్కడ పెట్టేస్తా. క్లీన్, ఈ కూర క్లీను అక్కడ పెట్టేస్తా కూర, ఆ కూర కూడా అక్కడ పెట్టేస్తా. ఓకే అమ్మా, చూసారా వండాను అన్నీ రెడీగా. ఇప్పుడే వచ్చారు. వచ్చి ఎవరికాళ్ళకి వండా కదా, చూసారు కదా, హాయ్ చెప్పండి రా.
యాక్చువల్గా అమ్మ ఈరోజు వంట చేస్తున్నానని చెప్పారు. నాకు చిన్న పనులు ఉన్నాయి, బయటకు వెళ్ళి వచ్చాము. నాకు కూడా కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదమ్మా.
రెండమ్మా, ఒక ప్యాకెట్ అయితే ఏం సరిపోద్ది, సాయంత్రం పట్టుకెళ్తుంది కావాలంటే.
ఎనీవే ఓకే, ఇప్పుడు అందుకనే కొంచెం లేట్ అవుతుంది నా వ్లాగ్స్ కూడా. ఎనీవే ఫోన్ చేద్దాం, ఫస్ట్ భోంచేసాక మాట్లాడదాం.
ఇదిగో చూడండి,
ఇక నా కోసం
అబ్బాయి కోసం దో దోసకాయ.
బొంబడాయిలు దోసకాయ ఇగురు,
ఎందుకంటే వీళ్ళు వండుకోరు, పోసేస్తారు కారాలు ఇష్టానికి, అందుకని నేను వండాను అనమాట. చూడండి,
శంభుగాడికి మటను,
ఇక ఈయన గారి చూడండి, ఇక అదిగో ఇక అన్నం పెట్టేస్తే ముందు తింటా ఉంటారు. ఫస్ట్ అన్నం కదా, చిన్నపిల్ల తిన్నానా?
చిన్నపిల్ల.
నిమ్మకాయ కూడా ఇమ్మంటావా నాన్న? ఇస్తా, ఫ్రిడ్జ్లో ఉందమ్మా, నేను తీసిస్తా, తింటా ఉండండి.
నాకు ఈ చిన్న చేపలు బొంబడాయిలు అమ్మకి ఇష్టం, నాకు బాగా ఇష్టం. ఈ కలగలుపు కూరలు అంటేనే బాగా ఇష్టం. దోసకాయని, బీరకాయ రొయ్యలని, కొన్ని కలగలుపు నాన్ వెజ్ తోటి.
అదిరింది.
మీరు వండుకోరు, ఇట్ట వండుకోవాలి లైట్గా.
అవును
చూసావా
అవును,
టేస్ట్ వచ్చిందా?
ఎందుకు రాదు?
నీకు బాగుందమ్మా, కారాలు తక్కువ వేసి ఉండా. ఇదిగో నాన్న చక్క పులుసులు బాగా పిండుకో, నీకు అక్కర్లేదు, నువ్వు తినకూడదు, నీకు సరిపోద్ది. అట్లాగే నేను కూడా వండి చాలా రోజులు అయిందిలే.
అదే అవును.
ఎప్పుడో మీ ఇంట్లో ఒకసారి వండాను దోసకాయ మట్ట గుడిసెలు. చాలా ఇంకొంచెం అన్నం పెడతా. నిమ్మకాయ అవునులే, నిమ్మకాయ అయితే కారం తగ్గిపోద్ది కదా, నిమ్మకాయ వేసుకో మళ్ళీ. కారం ఇష్టానికి ఇంట్లో అందరికంటే కారం ఎక్కువ తినేది ఈవిడే, అదేంటారు మరి నాకు తెలియదు. ఎంత కారం వేసి పిల్లలు కూడా ఒప్పుతున్నాడు ఆడు కూడా ఇవాళ, ఈవిడికి మాత్రం ఏమీ లేదు.
ఓకే అండి, భోజనానికి వచ్చాం అమ్మ దగ్గరికి, భోజనం అయిపోయింది. ఇక నాకు ఒక సపరేట్ కూర, చేపలు, మన బొంబడాయిలును దోసకాయ ఇగురు పెట్టారు. వాళ్ళకి మటన్ వండారు. మటన్ నేను తక్కువ తింటాను, తింటాను కానీ తక్కువ. బట్ చిన్న చేపలు, బొంబడాయిలు అలాంటివి భలే ఇష్టం. Anyway thank you sisters, thank you very much అమ్మా. అలాగే ఇప్పుడు అమ్మ దగ్గరికి నేను రావటం, అమ్మ దగ్గరికి అమ్మ వచ్చి నా దగ్గరికి రావటం డెఫినెట్గా జరుగుద్ది. మీరు అడిగినట్టుగా అన్ని కాంబినేషన్లో చేద్దాంరా. Thank you very much అమ్మా, thank you, bye bye.
అందరం శుభ్రంగా తిన్నాను చూశారుగా. పిల్లకి పెట్టాల్సింది పిల్లకు వండానా, మష్రూమ్ ఫ్రై చేసేసానా. విజయ్ తినకూడదు మటన్ అని చెప్పారు డాక్టర్లు, అందుకని చేపలు తెప్పించి ఇంకా మట్ట గుడిసెలు లాంటివి ఏమన్నా ఉన్నాయేమో ఇసుక దందులు అడిగమంటే లేవంట, బొమ్మిడాయిలే ఉన్నాయంట. అయినా పర్వాలేదులే, పులుసులు గిలుసు వేయకూడదు, అందుకని దోసకాయ వేసి ఎగురేసా. వాళ్ళు వండుకోరు, వాళ్ళు వండుతారు కానీ ఇంట్లో కారాలు మసాలాలు వేసేసి వండుకుంటారు, తినకూడదు అట్లా. రోజా నేను చేసి పెట్టలేను వెళ్ళి ఇట్లా వేసుకోండి అని చెప్తున్నా. సరే ఇప్పుడు సందర్భం పిల్లలు ఎట్టాగ వస్తున్నారుగా నువ్వు కూడా రారా అని చెప్పా. నలుగురు వచ్చారనమాట అందుకోసం. తేజ ఏదో పేరమ్మా, ఆంటీ ఎయిట్ టైప్స్ పప్పులతో ఉడకబెట్టి తాలింపు పెట్టి రెసిపీ చూపించండి. ఎనిమిది రకాల పప్పుల్ని ఉడకబెట్టి, అదే అందులో వేసేయాల్సింది వేసి ఉడకబెట్టి తాలింపు పెట్టి చాలా టేస్ట్గా ఉంటుందా చూద్దాం. మీరు చెప్పారు కదా ఎనిమిది రకాల పప్పుల్ని ఎతుకుతా, కరెక్ట్గా ఎతికి మీకు చూపించి అలాగే చేసి తాలింపు పెట్టేస్తా ఒకరోజు. ఓకేనమ్మా? నీ కోరిక మీదకి నీ వంట ఒకరోజు రెసిపీ. Okay, thank you. ఇంకొకళ్ళు ముప్పా శ్రీదేవి అమ్మా. అమ్మా వెయిట్ లాస్కి చిట్కా చెప్పండి అమ్మా, వితౌట్ వర్కౌట్స్ ప్లీజ్ అమ్మా. ఏమీ చేయకోకుండా చిక్కిపోవాలన్న చాలామందికి ఉంటుంది కదా ఈ ఐడియా, ఏమీ చేయకూడదు వర్కౌట్ కానీ చిక్కాలి, మంచి ఐడియా. కానీ ఇలాంటి వాటికి కూడా ఒక చిట్కా సింపుల్గా కూడా ఉంటుందమ్మా, ఏమీ లేదు. చాలామంది ఇప్పుడు చేస్తున్నారు, ఈవినింగ్ సిక్స్ తర్వాత ఏమీ తినకూడదు. సిక్స్ వరకు రెండు పూటలు తింటావో పగలు మూడు పూటలు తింటావో తినేసి సిక్స్ లోపు, సిక్స్ తర్వాత తినకు. మళ్ళా రేపు మార్నింగ్ ఇక ఉండలేకపోతే కాఫీ అదంతా ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు తాగేసి ఏం చేయలేము. ఏ మాత్రమైనా వెయిట్ లాస్ వచ్చేస్తారు. కావాలంటే చేసి చూడండి. వర్కౌట్ చేయకూడదు కదా నువ్వు, తినడం మాత్రం ఆరు గంటలు, ఈవినింగ్ ఆరు గంటల తర్వాత ఏమీ తినకు. అమ్మ చెప్పింది చూద్దామే, వర్కౌట్ కూడా వద్దంది కదా. వర్కౌట్ల గురించి కూడా నాకేం తెలుసు, ఊరికి ఎక్సర్సైజ్ అయ్యి చేసినంత మాత్రం తగ్గదు. ఇలా తిండిలో కంట్రోల్ ఉంటేనే తగ్గుతారు. ఏంటి నా బొంద వర్కౌట్లు ఈ చేతి ఈ చేస్తే ఆడవాళ్ళు ఏం తగ్గుతారు? అంత పరుగులు గిరుగులు పెట్టలేరు కదా బాడీలో వచ్చేసినాక, అంత జాగింగ్లు చేయలేరు కదా. తిండి విషయంలో కంట్రోల్గా ఉండొచ్చు. అందుకనేనమ్మా ఇది ఒక్కటి నాకు తెలుసు, ఆరు గంటల తర్వాత తినకు. పగలు రెండుసార్లు తింటావో, రెండు సార్లు అంతకన్నా ఎక్కడ తింటావులే, లేచి పదింటి వరకు న్యాయంగా ఏమీ తినొద్దంటారు. పదింటి దాకా ఉండలేకపోతే ఒక కాఫీనో లేకపోతే ఏదన్నా జ్యూస్ లాంటితో ఏదన్నా తాగేయి. మామూలుగా పదకొండింటికి టిఫిన్లు గిఫిన్లు అని ఏం పెట్టుకోకుండా న్యాయంగా పదకొండు పన్నెండు గంటల లోపు తినేసేయి. నువ్వేం ఫుడ్ తింటావో తినేసి మళ్ళీ ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేసేయి, ఆరు లోపు తినేసేయి. ఒకవేళ బయటికి వెళ్ళి తినే టైం లేదా, ఆ టైంలో ఏం దొరుకుతుంది కొనుక్కున్నా తినేసేయి, బయట అయినా సరే. మరి ఇంటికి వచ్చి తిందాంలే అనుకుంటే మళ్ళీ మొదలు. ఓకేనా? ఇది మాత్రం చెయ్యి, నాకు తెలిసిన టిప్స్. ఓకేనమ్మా? ఎంతకన్నా తెలిసిందే లేదు. తిండిళ్ళు కంట్రోల్ చేయమంటే మీ చేయలేరు, వర్కౌట్ చేయమంటేను చేయలేరు. ఇది చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను, ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు ఆలోచించిన దానికి ఏమీ చేయకుండా తగ్గుతావు. వన్ మంత్లో టూ త్రీ కేజెస్ తగ్గుతావు ఏమీ చేయకుండా, ఇది మాత్రమే చేస్తే. కావాలంటే చూడు, ట్రై చెయ్యి. ఓకేనా? ఓకే అమ్మా. ఏదో ఈ ఈ టిప్స్ కూడా అన్నీ అడిగావు నువ్వు ఎలా చెయ్యాలని, అందుకని నాకు తెలిసింది నేను చెప్తున్నా. నేను షూటింగ్లో ఉన్నాను, నువ్వు ఫోన్ చేసావు, మా ప్రేక్షకులు చెప్తున్నాను. చూసారండి, రాజామణి అని మా చిన్ననాటి స్నేహితురాలు మోటూరు, కరెక్ట్ టైంకి చేస్తుంది. ఏదన్నా మంచి టైంలో నేను పని చేసుకుంటుంటానా ఆ టైంలో చేస్తుంది. చూడు, కరెక్ట్గా చేసి పిల్లాడికి ఎలా ఉందమ్మా అని అడుగుతుంది. విజయ్కి బాగాలేదు కదా ఎలా ఉందమ్మా అని అడుగుతుంది అనమాట. ఇలా కరెక్ట్ టైంకి చేస్తుంది, బెస్ట్ ఫ్రెండ్. ఓకేనమ్మా, ఇలా ఉంటారు ఫ్రెండ్స్.
చాలా భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నావు.
అది అది భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ఎందుకంటే ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు, ఇద్దరిని కళ్ళ ముందు చూపిస్తున్నాడు, ఫోన్లో మాట్లాడుకుంటున్నాం. అందుకోసం ఏదో మాట్లాడుకుంటే కొంచెం చిన్ననాటి జ్ఞాపకాలు అయ్యాయి వస్తాయి కదా, అందుకు చేసింది చూడండి టైంకి.
నీకు మంచి దయ్యం మంచి కలగాలని నా కోరిక.
అంతే అంతే. Thank you Rajamani, ఎప్పుడూ నా మంచే కోరుకుంటావు.
అలాగేనమ్మా, అలాగే. శుభం శుభం అమ్మా.
ఓకే ఓకే, భోజనం అయిందా?
అయ్యిందమ్మా.
ఓకే ఓకే,
ఓకే అమ్మా, పిల్లలతో మాట్లాడి చెప్పరన్నా.
మాట్లాడిస్తా మాట్లాడిస్తా.
ఓకే అమ్మా, ఓకే. నువ్వు శుభంగా ఉండాలి, సంతోషంగా, హ్యాపీగా.
Okay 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 okay, thank you.
ఆ పూర్ణ ఆయుష్ మంత్రాలవై, ఆరోగ్య మంత్రాలవై, మనసు ప్రశాంతంగా ఉండాలి.
అదే అదే నువ్వు బా
నువ్వు చేసే ప్రతి పనిలో నీకు కలిసి రావాలి
ఓకే, thank you. నీ పూజలో కూడా నా గురించి తలుచుకుంటావు కదా, నాకు తెలుసు.
తప్పకుండా. అందుకేగా నీకు నేను చేసినప్పుడల్లా కరెక్ట్ టయానికి చేస్తాను. ఇప్పుడే మంత్రాలు అయినాయి అనుకో, ఇప్పుడే చేస్తాను.
అది అది ఓకే ఓకే.
పొద్దున్నుంచి ఏం తినకుండా కాఫీ తాగకుండా కూర్చుని అన్ని చదువుతా కదా మిత్రమా, అవి నీకు ఆశీర్వచనం.
అవునవును, అయ్యో అయ్యో, నిజమే నిజమే.
నువ్వు ఎక్కడన్నా ఏ పని మీద ఉన్నా, ఇంపార్టెంట్ పని మీద ఉన్నప్పుడే నేను చేస్తాను, అది అయిపోద్ది తేలిగ్గా.
ఓకే, అది అది ఓకే
అది నీకు శుభం లాభం మిత్రమా.
ఓకే. భగవంతుడే నీ చేత ఆ టైంకి పలికిస్తున్నాడు అనుకుంటున్నా నేను.
యథార్థం యథార్థం అమ్మా.
అదే అదే, ఓకే Okay, bye bye.
బాయ్ తల్లి.
చూసారమ్మా, ఎప్పుడైనా ఫోన్ చేసిందంటే నిజంగానే మంచి ఇంపార్టెంట్ టైంలోనో నేను మంచి పని మేరకు వెళ్ళినప్పుడు ఆ టైం కరెక్ట్గా చేస్తుంది. అమ్మ నీ గురించే చదివానమ్మా, ఇప్పుడు మంత్రాలన్నీ ఇప్పుడే అయినాయి, ఇలా చేస్తానమాట. అలాంటి మంచి ఫ్రెండ్ కదా నాకు. ఒకే ఊరు, పక్క పక్క ఇళ్ళు, చాలా మంచి ఫ్రెండ్. ఉన్న వాళ్ళందరిలో కంటే కూడా బెస్ట్ ఫ్రెండ్. ఇప్పుడు చూశాను, చాలా వరకు చదివాను. డైనింగ్ టేబుల్ మీద అంతసేపు మాట్లాడుకున్నామా, అంత ముందు మాట్లాడాను. ఇంకా రెండు వంటలు మీకు చూపించలేదు కాబట్టి తర్వాత ఎప్పుడైనా చే మష్రూమ్ ఏముంది, రెండు మూడు సార్లు వండేసాను, అందులో అందులో వేసట. ఇది మాత్రం చూపిస్తాం మళ్ళీ ఇంకొకసారి. ఇంకా ఏం లేదు, ఏముంది, ఎంతసేపు మాట్లాడినా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ చేసుకున్నారు, మళ్ళా మీ వాళ్ళకి మౌత్ పబ్లిసిటీ మళ్ళీ మీరు ఇవ్వండి. ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.